అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల ఖాతాల్లోకి ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా వైఎస్ఆర్ ఆసరా అంటే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు, అలాగే మనకు విద్యార్థుల తల్లులు ఎవరైతే ఉన్నారో, డిగ్రీ ఆపైన చదువుతున్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి మనకు జగనన్న విద్యా దీవెన జేవిడి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రోజైతే ఈ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయని ఒకసారి మహిళలందరూ కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని, అలాగే ఒకవేళ డబ్బులు రాకపోతే ఏం చేయాలి, మొన్ననే మనకు గత మూడు రోజులు అవుతుంది డబ్బులు అయితే విడుదల చేసి, ఒకవేళ ఇప్పుడు కూడా డబ్బులు పడకపోతే ఏం చేయాలి, ఎవరిని అడగాలి, అంతేకాకుండా మనకు వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, అలాగే రైతులకు సంబంధించి రైతు భరోసా, inputsubsidy, సున్నా వడ్డీ డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి, చివరి వరకు చూడండి. మీరు చూస్తున్నంతసేపు కూడా లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది ఏంటంటే కొంచెం కొంచెం చూస్తారు, తర్వాత కామెంట్ అయితే పెడతారు, అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోగలుగుతారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన నేను చూపిస్తున్నా కదా లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ వీడియో కిందనే ఉంది లైక్ బటన్. మీరందరూ కూడా లైక్ చేసేయండి వీడియోని. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది కనిపిస్తుంది. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. చాలామంది షేర్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా చేయట్లేదు. ఇప్పుడే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, కిందనే ఉంటుంది, వీడియో కిందనే సబ్స్క్రైబ్ అని ఉంటుంది. సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆసరా అనే పథకం ద్వారా వారు ఏదైతే రుణాలు తీసుకుని ఉంటారంటే లోన్లు తీసుకుని ఉంటారు, ఆల్రెడీ సున్నా వడ్డీ లోన్లు ఇస్తున్నారనమాట. ఇక ఈ లోన్లు తీసుకున్నటువంటి మహిళలందరికీ కూడా రుణమాఫీ చేస్తామని హామీ ఇవ్వడంతో మనకు మహిళలందరికీ కూడా రుణమాఫీ అయ్యింది. ఇక రుణమాఫీ కింద లాస్ట్ చివరి విడత డ్వాక్రా రుణమాఫీ చివరి విడత డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది గత నెల రోజుల ముందు. ఇక అప్పట్లో అయితే చాలామందికి డబ్బులు జమ కాకపోవడంతో మహిళలందరూ కూడా ఎన్ని రోజుల వరకు కూడా ఎందుకు జమ కావట్లేదు, దేనికి వేయలేదని కూడా మనకు వారందరూ కూడా వెయిట్ చేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు దాదాపు పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలనైతే మహిళల ఖాతాలోకి విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ డబ్బులందరికీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మొన్న పదహారో తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీకు నిన్న మెసేజ్ కూడా నేను ఇక్కడ చూపించడం జరిగింది స్క్రీన్ పైన. ఆ విధంగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క గ్రూప్ లీడర్ లేదా మీ యొక్క సంఘమిత్ర ద్వారా మీకు ఈ డబ్బులు జమ అయిందా లేదా అనేది తెలుసుకోండి. అంటే మీ యొక్క గ్రూప్ అకౌంట్లోకి పడుతుంది ఈ డబ్బులు. ఈ గ్రూప్ అకౌంట్లోకి డబ్బులు పడిందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక డబ్బులు అయితే పడుతుంది, తర్వాత మీరు ఈ డబ్బులు అనేది తీసుకోవచ్చు అనమాట. ఇది డ్వాక్రా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు జగనన్న విద్యా దీవెన. అంటే ఎవరైతే విద్యార్థులు డిగ్రీ ఆ పైన చదువుతున్నారో ఇంటర్ వరకు అమ్మఒడి డబ్బులు అయితే వస్తుంది. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అమ్మఒడి డబ్బులు ఇస్తారు. ఇక డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి వారందరికీ కూడా జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులను అయితే ఇస్తారనమాట. ఇక అమ్మఒడి డబ్బులు కూడా మనకు జూన్లో అయితే వేస్తారు. మరొక పదహైదు రోజుల్లో జూన్లో రిజల్ట్ వస్తుంది కదా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీ అధికారం చేపట్టబోతుందనేది తెలుస్తుంది. ఇక ఏ పార్టీ వచ్చినా కూడా మనకు మళ్ళీ కూడా జగన్ గారే సీఎం అయితే కనుక జూన్లోనే అమ్మఒడి డబ్బులు అయితే వేస్తారు, పదమూడు వేల రూపాయలు. ఈ విధంగా అయితే మనకు అమ్మఒడి ఇస్తారన్నమాట ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండే వాళ్ళకు. ఇక డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులకి ఏంటంటే ఫీజు రింబర్స్మెంట్. ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద చివరి విడత డబ్బులను అయితే వేస్తారు. నిన్న మీకు మెసేజ్ కూడా చూపించాను, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీకు అప్పట్లో డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు పెండింగ్ ఏదైనా ఉన్నా కూడా మీకు ఐదు వందల రెండు కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకొని ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి అనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక జిల్లా ఏం లేదండి, అన్ని జిల్లాల వారికి కూడా రోజుకు కొంతమందికి చొప్పున అయితే జమ అవుతూ ఉంటాయి. ఎన్నికల కూడా అమల్లో ఉంది కాబట్టి హెవీగా లేకుండా రోజుకు పదివేల మందికి ఇరవై వేల మందికి చొప్పున అయితే జమ చేస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా. ఒకసారి మీరు అన్ని జిల్లాల వారు కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. అంతేకాకుండా మనకు ఒకవేళ మీకు ఇంకా ఈ డబ్బులు జమ కాకుండా ఉంటే అసలు లిస్టులోనే మీ పేరుందా లేదా అనేది తెలుసుకోవాలంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరూ కూడా ఏం చేయాల్సిన అవసరం లేదండి. ఒకటి ఒకటి తొమ్మిది సున్నా రెండు వన్ నైన్ జీరో టూకి ఫోన్ చేసి వివరాలన్నింటివి కనుక్కోండి. మీ యొక్క ఆధార్ కార్డు దగ్గర పెట్టుకుని చేతిలో పెట్టుకుని ఫోన్ చేయండి. ఒకటి తొమ్మిది సున్నా రెండుకు మీరు వివరాలు చెప్తే వారు డీటెయిల్స్ అనేటివి చెప్తారనమాట. ఇక అంతేకాకుండా విద్యార్థులకు డబ్బులు పడకుండా ఉంటే విద్యార్థుల తల్లులకు ఈ జగనన్న విద్యా దీవెన డబ్బులు పడకుండా ఉంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. జ్ఞానభూమి వెబ్సైట్ ఉంది, మీరు మీ ఫోన్లోనే జ్ఞానభూమి వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి అక్కడ అడిగిన డీటెయిల్స్ అన్ని ఇచ్చి మీకు ఈ డబ్బులు పడిందా లేదా అనేది కూడా మీరు జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేయండి. మహిళలు అయితే ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేయండి. విద్యార్థులకు కనుక జగనన్న విద్యా దీవెన డబ్బులు పడకుండా ఉంటే మీరు జ్ఞానభూమి వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి వివరాలు ఎంటర్ చేసి డబ్బులు వస్తుందా రాదా అనేది తెలుసుకోండి. ఇది జగనన్న విద్యా దీవెన మరియు వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇక అతి ముఖ్యమైనది అన్నిటికంటే ఎక్కువగా ఎదురు చూస్తున్నట్టు రెండు పథకాలు అయితే ఉన్నాయండి. వైఎస్ఆర్ చేయూత ఇంపార్టెంట్ పథకం, పాపము మహిళలు ఎంతగానో కళ్ళు కాయలు కాసేలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి అక్కచెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొక రెండు రోజుల్లో డబ్బులు వేస్తామంటున్నారు. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఇక అంతేకాకుండా మనకు ఈబీసీ నేస్తం ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పదహైదు వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ పదహైదు వేల రూపాయలు కూడా మహిళల ఖాతాల్లోకి అయితే వస్తే విడుదలవుతాయండి. మరొక రెండు రోజుల్లో ఖచ్చితంగా విడుదల చేస్తామన్నారు. ఇక ఇప్పటికీ రెండు పథకాల డబ్బులు విడుదల చేశారు కాబట్టి మిగిలినటువంటి రెండు పథకాల డబ్బులు కూడా విడుదల చేస్తామన్నారు. ఇక అంతేకాకుండా వీరితో పాటు మనకు రైతన్నలకు కూడా డబ్బులు వేయాల్సింది. రైతన్నలకు చూసుకుంటే మనకు inputsubsidy డబ్బులు రావాలి, అంటే ఉచిత పంటల బీమా డబ్బులు రావాలి. అలాగే రైతు భరోసా పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు విడుదల చేశారు, ఆ రెండు వేల రూపాయలు రావాలి. సున్నా వడ్డీ కింద కూడా డబ్బులు అయితే రావాలండి. ఈ డబ్బులు కూడా మనకు మరొక రెండు రోజుల్లో మహిళలకు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించిన డబ్బులు, అలాగే రైతులకు రైతు భరోసా, పిఎం కిసాన్, ఉచిత పంటల బీమా పథకాలకు సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఎన్నికలు కూడా అమల్లో ఉన్న ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా అయితే వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పదహైదు వేల రూపాయలు అయితే విడుదలవుతాయి. ఒకసారి మీరు రెడీగా ఉండండి. ఒకవేళ మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కి ఫోన్ చేసుకుని మీరు మాట్లాడి వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. ఇది ప్రస్తుతానికి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి వీడియోని. తప్పకుండా మీ వాళ్ళందరికీ చెప్పి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు.